Balayya Boyapati Srinu combination లో వచ్చిన అఖండ చిత్రం అఖండ విజయాన్ని అందుకుంది. దీంతో అప్పుడు అఖండ 2 ఉంటుందని క్లారిటీ ఇచ్చాడు బోయపాటి. లేటెస్ట్ అప్డేట్ ప్రకారం స్పెషల్ డే సందర్భంగా అఖండ 2 అనౌన్స్మెంట్ ఉంటుందని తెలుస్తోంది. ప్రస్తుతం నందమూరి నటసింహం Balakrishna పొలిటికల్ గా బిజీగా ఉన్నారు. ఎలక్షన్ హడావిడి తగ్గగానే NBK 109 shooting complete చేయనున్నాడు బాలయ్య. వాల్తేరు వీరయ్య తర్వాత బాబీ డైరెక్ట్ చేస్తున్న ఈ మాస్ సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. ఇప్పటికే కొంతవరకు షూటింగ్ జరుపుకున్న ఈ సినిమాకు ఎలక్షన్ కారణంగా చిన్న బ్రేక్ ఇచ్చారు. ఇక ఈ సినిమా తర్వాత అఖండ 2 చేయడానికి రెడీ అవుతున్నారు బాలయ్య. ఇప్పటికే స్క్రిప్ట్ వర్క్ తో బిజీగా ఉన్నాడు బోయపాటి శ్రీను. స్కంద ఫ్లాప్ అవ్వడంతో అఖండ 2 పైనే ఫోకస్ పెట్టిన బోయపాటి త్వరలోనే ఈ ప్రాజెక్టును పట్టాలెక్కించేందుకు రెడీ అవుతున్నారు. అయితే ఈ సినిమా అనౌన్స్ ఎప్పుడు ఉంటుందనే విషయంలో క్లారిటీ లేదు. లేటెస్ట్ అప్డేట్ ప్రకారం Balakrishna పుట్టినరోజు సందర్భంగా అఖండ 2 అనౌన్స్మెంట్ ఉంటుందని టాక్ వినిపిస్తోంది. జూన్ 10న బాలయ్య బర్త్డే ఉంది. ఆ రోజు NBK 109 title కూడా రివీల్ చేసే ఛాన్స్ ఉందంటున్నారు. దాంతో పాటు అఖండ 2 నుంచి అధికారిక ప్రకటన రానుందని అంటున్నారు. దీంతో ఈసారి బాలయ్య బర్త్డేకి డబుల్ ట్రీట్ మామూలుగా ఉండదని చెప్పాలి. ఇప్పటికే రిలీజ్ చేసిన NBK 109 glimpse అంచనాలను పెంచేసింది. ఇక టైటిల్ గ్లిమ్స్ కూడా వచ్చేస్తే బాలయ్య ఫ్యాన్స్ కు పండగే. అలాగే అఖండ 2 కోసం ఈగర్లీ వెయిటింగ్ అంటున్నారు. కాబట్టి జూన్ 10న నందమూరి ఫ్యాన్స్ రచ్చ రచ్చే. ఏదేమైనా హ్యాట్రిక్ జోష్ లో ఉన్న బాలయ్య అప్కమింగ్ సినిమాలతో డబుల్ హ్యాట్రిక్ కొట్టడం పక్కాగా కనిపిస్తోంది.